Nellore Kondaipalem gate సమీపంలోని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావు, మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబులు మాట్లాడారు. మాజీ మంత్రి ప్రసన్నకుమార్రెడ్డి ఇంటిపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ దాడితో నెల్లూరు కీర్తిని అప్రతిష్ట పాల్జేశారని మండిపడ్డారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రశాంతంగా రాజకీయ ప్రశాంతంగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఎనిమిది నలభై ఐదు నలభై ఏడు నిమిషాల మధ్యలో, ఇంచుమించు నలభై ఐదు కావచ్చు నలభై ఏడు కావచ్చు, అంటే టౌన్లో పట్టపగుల్లాగా ఉంటుంది. ఎస్పీ బంగ్లాకి కూతవేట దూరంలో గౌరవనీయులు ఈ జిల్లాలో ప్రజాస్వామ్యవాదుల్లో మొదటి వరుసలో ఉండే నల్లపరెడ్లు వాళ్ళ రాజకీయం చిన్న ఓటర్ను కూడా చిన్న వయసులు కూడా అన్నా అని పిలిచే సంస్కృతితో రాజకీయం నడిపినటువంటి గొప్ప కుటుంబం. అట్లాంటి కుటుంబంలో నా ఆరుసార్లు ఎమ్మెల్యే అయ్యి ఒక మంత్రి పదవి నిర్వహించిన సౌమ్యులు గౌరవనీయులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దమనకాండ జరిగింది. ఇది నెల్లూరులో ఉన్న ప్రజాస్వామ్యవాదులందరికీ, మనసున్న అన్ని పార్టీల వాళ్ళందరికీ, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కరించి తెలియజేస్తున్నాం. ఒక్కసారి వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని గమనించండి, చూడండి. ఇది బాధ్యత, ప్రజాస్వామ్యవాదుల బాధ్యత. మేమందరం కూడా ఫోన్లు వచ్చినప్పుడు, అంటే నెల్లూరు జిల్లాలో ఇంత దమనకాండ ఎప్పుడు జరిగింది లేదు, ఊహలకు కూడా అందనటువంటి విషయం. ఏమైనా పోతూ ఆకకాయి ఆకతాయి వెదవలేమన్నా రాళ్ళేసిపోయి ఉంటారేమోలే అని అనుకుంటూ కారులో దిగాం. దిగిన తర్వాత ఈ దమనకాండ చూసిన తర్వాత ప్రజాస్వామ్యవాదులుగా, నెల్లూరీయుడుగా చాలా బాధేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి నాకు చాలా బాధేస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇంత తీవ్రంగా ఉంటుందా అనేది చాలా బాధేస్తుంది ప్రజాస్వామ్యవాదులుగా. ఒక ఇంటి మీద జరిగింది ఇష్యూ అన్నారు. రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శ సహజంగా ఉంటుంది. విమర్శ ముందు మొదలుపెట్టిన తర్వాత తర్వాత మాట్లాడిన వాటిల్లో ఎక్కువ విమర్శ, దానికి సంబంధించిన విషయాలు తర్వాత కూడా ప్రతి విమర్శలు కూడా కొంచెం ఎక్కువగానే పోతూ ఉంటుంది. అందులో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఒక ఒక మంచి ఇది వాతావరణం. ఆయన జోలికి ఎవరు జోలికి పోడు, జోలికి వస్తే మాత్రం ఉతికారేస్తాడన్న విషయం. ఎస్పెషల్లీ నిన్న జరిగిన విషయమే కాదు, గతంలో ఎవరితో అయినా సరే ఉన్న విషయాన్ని మనసులో పెట్టుకోకుండా ప్రస్ఫుటంగా మాట్లాడే వ్యక్తిత్వం ఆయనది. మరి అట్లాంటి ఆయన విషయంలో నోటికి నేను కూడా ఈ భారతదేశంలో గొప్ప సర్వీసులైనటువంటి ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీసులో ఉన్న పెద్దల్ని, అదే ఇండియన్ పోలీస్ సర్వీసులో ఉన్న పెద్దల్ని అడుగుతున్నాం. అంటే ఏంటి చట్టం అంటే ఏంటి?
మీరు ప్రమాణాలు చేసి బాధ్యతలు తీసుకొని వస్తారు. అతి ఉన్నతమైనటువంటి సర్వీసు నుంచి ప్రమాణం చేసి మనస్సాక్షితో పరిపాలిస్తాం, మనస్సాక్షితో ఉద్యోగాలు చేస్తామని మీరు ప్రమాణాలు చేసి బయటకు వచ్చారు. ఏమైనా ఈరోజు ఆ ప్రమాణాలంతా జరిగిన ఇష్యూ ఏంటి? నో నోటితో వాళ్ళు మాట్లాడారు, నోటితో జవాబు చెప్పారు. చేతులతో తీసుకోవడం ఏంది? ఈ దమనకాండ చట్టాన్ని చేతులతో తీసుకున్నారు కదా. అంటే చట్టం చేతులతో తీసుకుంటే ఇంతవరకు ఏమి యాక్షన్ లేదంటే ఎక్కడ పోతుంది రెడ్ బుక్ రాజ్యాంగము? ఏ టైంలో వచ్చినా అందరికీ భోజనం పెట్టి పంపించేటువంటి అన్నపూర్ణ మాత ఆమె. ఆమె ఇంట్లో ఉంటే అసలు ఊహలకు కూడా అందని విధంగా ఎప్పుడైనా రాజకీయాల్లో కూడా నెల్లూరు జిల్లాలో ఈ రకంగా జరుగుతున్న వాతావరణం ఎప్పుడైనా ఉందా? అందులో ఈ కుటుంబంలో ఈ వాత ఇట్లాంటి వాతావరణం దమనకాండ జరుగుతున్న ఊహల్లో కూడా ఊహించదు. ఒక్కసారిగా షాక్ అయిపోయారు. మేమందరూ నాయకులు వచ్చినా కూడా ఆ షాక్ నుంచి ఆమె కోలుకోలేకపోయారు. బాధేసింది, నాకు చాలా బాధేసింది. వాళ్ళ కుటుంబాన్ని అభిమానించే వ్యక్తిగా ఆ తల్లి ఇక్కడ ఎక్కడ కూడా కూర్చునే వాతావరణం కూడా లేకుండా చేసి పెట్టారు. ప్రతి చిన్న వస్తువుని మరి మారణాయుధాలతో తీసుకొని సుత్తులు కూడా తీసుకొని వచ్చారు. సుత్తులు తీసుకొని వచ్చి పగలగొట్టారు. ఎక్కడ కూర్చునే అవకాశం లేక ఆ తల్లి రెండో కొడుకు కుమారు ఇంటికి పడుకోవడానికి పోతుంటే ఏమి దౌర్భాగ్యం, నెల్లూరుకి ఏం దౌర్భాగ్యం తెచ్చారు. పేరుకు పెద్దలుగా చెప్పుకుంటున్నారే, ఏ దౌర్భాగ్యం తీసుకొచ్చారు నెల్లూరు రాజకీయాలకి అని చెప్పేసి బాధేసింది అనుకుంటే నేను మన మనవి చేసుకుంటాను. మహిళలందరికీ మీకు ఆమె తల అన్నపూర్ణ తల్లి కనబడదా? మహిళలందరూ శాంతి స్వరూపులైతే ప్రసన్నకి వెనుకుండాలి. మహిళలందరూ అన్యాయాన్ని ఖండించే వాళ్ళైతే ప్రసన్న కుటుంబానికి వెనుకుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికే ఉన్నారు. ఎక్కడెళ్ళినా మహిళా లోకం ముక్తకంఠంతో ఖండిస్తుంది. పెయిడ్ వర్కర్స్ కాకుండా నిజమైన మనసుండే మహిళలందరూ కూడా ఈ దమనకాండని ఖండిస్తున్నారు. ఇదే వాతావరణం ఉంది తప్ప మీరు ఊహల్లో అనుకున్నట్టు ఏదో జరిగిపోతుంది, ఏదేదో వాతావరణంలో సోషల్ మీడియాలో వదిలేస్తామంటే జరగదు. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. అనిల్ కుమార్ గారు చెప్పినట్టుగా భగవంతుడు అనేవాడు ఖచ్చితంగా శిక్షేస్తాడు. ఇది ఈ నెల్లూరు నేను నెల్లూరుడిగా జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. ప్రజాస్వామ్యవాదులుగా అసలు జీర్ణించుకోలేకపోతున్నాం. ఈ దమనకాండ కరెక్ట్ కాదు. ఇది దమనకాండ, కిష్కిందకాండ, కిష్కిందకాండ లాగా నేను చూస్తే ఎక్కడ వస్తువులు అక్కడ ఎక్కడ ఏది వదిలిపెట్టకుండా పైన ఫ్యాన్లు కూడా గాలినిచ్చే ఫ్యాన్లు కూడా ఫ్యాన్లు ఇచ్చేశారు. అన్నీ చూస్తేనే కడుపు మండిపోయింది అందరికి కూడా. కాబట్టి మీ అందరికీ నేను నెల్లూరులో శాంతి స్వభావాలకి, ప్రజాస్వామ్యవాదులకి, వివిధ పార్టీలో మ్యాన్ మరి మీ పార్టీ సింబా సిద్ధాంతాన్ని అనుసరించే పెద్దలందరికీ మనవి చేస్తున్నాను. దీన్ని ముక్త ఖండంతో ఖండించి ప్రసన్న కుటుంబానికి అండగా నిలవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను.
ఈ నెల ఏడవ తేదీ అంటే సోమవారం రాత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి. అందరూ తెలిసిన విషయమే. ఒక నెల్లూరు జిల్లా కాదు, రాష్ట్రం కాదు, యావత్ భారతదేశం కూడా నెల్లూరు వైపు ఒక్కసారిగా చూసే పరిస్థితి. ఎందుకంటే మరి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి ఆయన అంతమొందించి ఆయన శవాన్ని తీసుకొచ్చి మా ఇంటి ముందు పారేయండి, మీకు ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టుకోండి, తద్వారా ప్రసన్న కుమార్ రెడ్డి ఆ కుటుంబమే లేకుండా ఈ యొక్క జిల్లాలో చేయండి అని ఒక హుకుం జారీ చేస్తే ఈ యొక్క నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి వీధి రౌడీలు అయితేనేమి, ఆకు రౌడీలు అయితేనేమి, ఇంకా ఎంతమందో బంగారు బ్యాచ్ రకరకాల ఎంతమంది అయినా పర్వాలే, ఒక గంటలో రెడీ చేయండి, ఎన్ని కోట్లైనా సిద్ధం చేస్తాం, తద్వారా అంతమొందిస్తాం. ఏదైతే నల్లపరెడ్డి కుటుంబం ఒక కోవూరు నియోజకవర్గంలో పరిపాలిస్తూ నలభై సంవత్సరాలు ఉన్నటువంటి ఆ పరిపాలనకు మరి ఎంతోమంది ఆయనకున్నటువంటి ఇక్కడ ప్రజాదరణ, మరి పార్టీకి ఉన్న ఆదరణ, మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉన్న ఆదరణ, నలభై సంవత్సరాలకి ఒకే నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అభిమానం, అభిమానులు ఈ నేతృత్వంలో ఏదైనా సరే ఇప్పుడే ఇదిగా అంతమందిస్తే రేపటి రోజుల్లో మనకు ఎదురుండదనే ఒక దురుద్దేశంతో, దుర్మార్గంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇప్పటికీ మరి ఇక్కడికి రాకపోగా మరి ఇక్కడ వచ్చేసి విధ్వంసకాన్ని గురి చేసి మరి ఇక్కడికి వచ్చి స్టింగ్ ఆపరేషన్ చేశాం, తద్వారా ఈ విధంగా చేసింది మేము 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 అంటున్నారు. కానీ మరి ఎవరైనా ఒక్కరినైనా కానీ మీరు అరెస్ట్ చేశారా? మరి అది పోగా మరి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఒక ఫ్యాబ్రికేషన్ కేసు ఒకటి పెట్టారు. ఏం జరిగింది, ఏం విచారించిన వాళ్ళు ఏం లేదు. ప్రతి ఒక్కరూ రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచో ప్యాకేజీలు తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. అనుచిత వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు అన్నారు. ఏమైనా ఒకరైనా క్లిప్పింగ్ చూసారా? ప్రసన్న కుమార్ రెడ్డి గారిని గౌరవ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడినారో, తర్వాత రోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడా, క్లిప్పింగ్స్ ఎవరైనా చూసారా? ఇప్పటి వరకు చూసి మాట్లాడుతున్నారా? కవర్లు, ప్యాకేజీ రాబో రోజుల్లో ఏమన్నా మనకి ఏమన్నా వాళ్ళ ద్వారా లబ్ధి పొందాలని మాట్లాడుతున్నారు. దయచేసి ఒకసారి మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మాట్లాడండి. ఏం జరిగింది ఒకసారి ఆలోచించండి. ప్రజలంతా చూస్తూ ఉంటారు ఆ రోజు జరిగింది ఏం జరిగిందని. పోలీసు మటుకు ఏమాత్రం కూడా ఈ యొక్క జరిగినటువంటి దమనకాండ, ఈ యొక్క ఈ యొక్క ఇంటిని ధ్వంసం చేసిన దాంట్లో ఏ ఒక్క వన్ పర్సెంట్ కూడా పాత్ర లేకుండా మాకేం తెలియనట్టే, మాకేం చూడనట్టే, మాకు ఏదన్నా ఏదైనా రిప్రజెంటేషన్ మాకు మేము ఇచ్చినటువంటి కేసు మాకు అందనట్టే కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు చేస్తూ ఉన్నారు. ఎస్పీ గారు ఒకసారి ఆలోచించండి. ఇకనైనా మీరు ఆలోచించి ఒకసారి ఈ ఇంటిని చూడండి. ఒకసారి మీరు చూసేసి అసలు ఏం జరిగింది కనీసం వచ్చి ప్రాథమికంగా మీరు చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరైతే రౌడీజం చేసుకొచ్చారో, ఎవరైతే స్టింగ్ ఆపరేషన్ చేశారో, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారో, ఏ కుటుంబం అయితే ప్రోద్బలం చేసి ఈ యొక్క విధ్వంసానికి చేయమని చెప్పినారో వాళ్ళందరి మీద తప్పకుండా కేసు రిజిస్టర్ చేసి న్యాయం చేస్తారు. మరొకసారి మీ పాత్రికేయుల ద్వారా మనం చేసుకుంటే సెలవు తీసుకుంటా ఉన్నాం.
నిన్న ఒక మహిళా ప్రజాప్రతినిధి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా ఏ ఆశయం అయితే ఆశయంతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పట్టపు కులానికి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం ఈ జిల్లాలో గడిచిన డెబ్బై ఏళ్ళుగా ఎప్పుడు కూడా లేనటువంటి ప్రాతినిధ్యం లేనటువంటి కులం పట్టపు కులం. ఆ కులానికి ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఆ కులానికి రాష్ట్ర స్థాయిలో ఒక కార్పొరేషన్ చైర్మన్ని, అలాగే జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ని కూడా నియమించడం ఆ రోజు జరిగింది. తీసుకొని ఈ జిల్లాలో అనేక మంది శాసనసభ్యులు మిగతా పెద్ద కులాలకు ఇవ్వాలని ఆలోచన చేసినప్పటికీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పట్టపు కులానికే ఈ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఇవ్వాలా, అనేక కులాలు ప్రాతినిధ్యం వహించింది, ఈ కులానికి ఎప్పుడూ ప్రాతినిధ్యం లేదు, ఖచ్చితంగా పట్టపు కులానికి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఇచ్చి తీరుతానని చెప్పి ఆ రోజు ఘంటాపరంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు కొంతమంది శాసనసభ్యులు కూడా చాలా బాధపడ్డారు.
మేము చాలామందికి మాట ఇచ్చామని కూడా చెప్పారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ కులాన్ని రికగ్నైజ్ చేసి పట్టపు కులానికి ప్రాతినిధ్యం ఇచ్చినప్పటికి కూడా ఆ యొక్క మాటని, ఆ గౌరవాన్ని నిలుపుకోలేకపోయినందుకు పట్టపు కులం అంతా కూడా మనం అందరం కూడా దీన్ని క్షమించడానికిగా పరిగణలో తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా పట్టపు కులానికి విన్నవిస్తున్నాను. అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చి పోయి ఎక్కువ దాన్ని రెచ్చగొట్టి ఏదో చేస్తున్నారని చెప్పి గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడారు. ఇక్కడికి వచ్చి అనిల్ కుమార్ యాదవ్ గారు రెచ్చగొడుతున్నారని. అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ రాష్ట్ర పిఏసీ సభ్యుడు, రెండు సార్లు ఎమ్మెల్యే, నాలుగు సార్లు పోటీ చేసేటువంటి వ్యక్తి, మాజీగా మంత్రిగా పనిచేసేటువంటి వ్యక్తి. ఆయన కూతవేట దూరంలో ఉన్నటువంటి ఆయన ఇల్లు ఇక్కడికి ఒకటిన్నర కిలోమీటర్లు లేదా రెండు కిలోమీటర్ల దూరం. ఇక్కడ ఇంత దారుణమైన సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా ఇంటికి వచ్చి పరామర్శించడం, అవసరమైతే ఉద్యమం చేయడం ఆయన బాధ్యత రాష్ట్ర పిఎస్సి సభ్యుడిగా. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఒక ఇల్లు ధ్వంసం చేసినా పట్టించుకోదు, ఒక ఇంటి ఒక ఒకరిని చంపినా పట్టించుకోదు, ఒకరి మీద దొమ్మి చేసినా పట్టించుకోదు. పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. మీరు చూపించినటువంటి సాంప్రదాయాల్ని, సంస్కృతిని ఈ జిల్లా ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. తప్పకుండా పైన భగవంతుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, మాకు అండగా కొండంత అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. తప్పకుండా ఇది న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. న్యాయం జరగకపోయినప్పుడు మాకు భగవంతుడు ఉన్నాడు, భగవంతుని శిక్షిస్తాడు, ప్రజలు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా అండగా ఉంటుంది. మేమందరం కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా మేమందరం కలిసి ఇక్కడే ఉంటాం. మేము ఎప్పుడు అనుక్షణం ఇక్కడే ఉండేవాళ్ళమే, ఇక్కడ ఉంటాం, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ గారి దగ్గర ఉంటాం. కాబట్టి భగవంతుడు అనేవాడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. మాకు పోలీసు ద్వారా న్యాయం జరగదని అర్థమైపోయింది. న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. కుదరపోయిన పక్షంలో మాకంటూ భగవంతుడు ఎప్పుడైతే అవకాశం ఇస్తాడు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.